పల్నాడు జిల్లా సత్తెనపల్లి పట్టణం మెయిన్ రోడ్డు మనం చూస్తున్నాం. ఇది తాలూకా సెంటర్ అంటారు. నగరానికి తలమానికంగా ఉన్న తాలూకా సెంటర్. ఇటు నుంచి ఎడం వైపు వెళ్ళినట్లయితే మనం రైల్వే స్టేషన్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. ఈ రోడ్ని రైల్వే స్టేషన్ వెళ్ళిపోవచ్చు. తాలూకా సెంటర్ నుంచి డైరెక్ట్గా రైల్వే స్టేషన్ రోడ్డు వెళ్ళిపోవచ్చు. రైల్వే స్టేషన్ రోడ్లో వావిలాల పార్క్ ఉంది. ఈ విధంగా ఎన్నో విశేషాలు చూడవచ్చు. స్టేషన్ రోడ్లో ఎన్నో విగ్రహాలు మనకు కనిపిస్తూ ఉంటాయి. రైల్వే స్టేషన్ రోడ్ సత్తెనపల్లి అభివృద్ధి చెందుతున్న పట్టణంగా చెప్పుకోవచ్చు. పల్నాడుకి ముఖద్వారంగా ఉంది. గతంలో వావిలాల గోపాలకృష్ణయ్య గారు ఇక్కడ ప్రధాన ఎమ్మెల్యేగా నాలుగు సార్లు ఎమ్మెల్యేగా పనిచేసిన రికార్డు ఉంది. తరువాత ఆంధ్రప్రదేశ్ లోక్సభ ఆంధ్రప్రదేశ్లో స్పీకర్గా పనిచేసిన కోడెల శివప్రసాద్ గారు కూడా సత్తెనపల్లి నుంచి గెలిచి నూతన ఆంధ్రప్రదేశ్ శాసనసభకి స్పీకర్గా పనిచేసిన రికార్డు ఉంది. పల్నాడు ముఖద్వారంగా ఉంది. గుంటూరు నుంచి సత్తెనపల్లికి, సత్తెనపల్లి నుంచి నరసరావుపేటకి రైతులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. నిత్యం గుంటూరు కేంద్రంగా పల్నాడు వాసులు రాకపోకలు సాగిస్తూ ఉంటారు. ఏదైనా సరే పట్టణం అభివృద్ధి చెందే దిశగా ఉంది. పెద్ద రైల్వే స్టేషన్ ఉంది, బస్ స్టాండ్ ఉంది. ముఖ్యమైన ఎక్స్ప్రెస్ రైళ్ళన్నీ కూడా పల్నాడు వెళ్ళే అన్నీ కూడా, హైదరాబాద్ వెళ్ళే అన్నీ కూడా సత్తెనపల్లి రైల్వే స్టేషన్కి వస్తూ ఉంటాయి. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. ఏదైనా సరే భవిష్యత్తులో మరింత అభివృద్ధి చెందాలని కోరుకుంటున్నారు ప్రజలు. కొన్ని రోడ్లు కూడా వేయాలని కోరుతున్నారు. వచ్చే నెల నుంచి సత్తెనపల్లి పట్టణంలో రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. ప్రస్తుత ఎమ్మెల్యేగా కన్నా లక్ష్మీనారాయణ గారు వ్యవహరిస్తున్నారు. తెలుగుదేశం నేత, మాజీ మంత్రి. భవిష్యత్తులో మరింత సుందరీకరణ, పట్టణీకరణ చేస్తారని కూడా చెప్తున్నారు సత్తెనపల్లి పట్టణాన్ని. ఈ దిశగా కొన్ని చర్చలు కూడా జరుగుతున్నాయి. ఏదైనా సరే పట్టణం అభివృద్ధి చెందితేనే మరింతగా వర్తక వాణిజ్యాలు కూడా అభివృద్ధి చెందుతాయని ఈ దిశగా కొన్ని ప్రయత్నాలు కూడా చేస్తున్నట్టు చెప్తున్నారు. మంచి బస్ స్టాండ్ ఉంది, రైల్వే స్టేషన్ ఉంది, తారక రామ సాగర్ ప్రాజెక్టు కూడా ఉంది ఇదే లైన్లో.
ఏదైనా అభివృద్ధి చెందుతున్న పట్టణాల్లో సత్తెనపల్లి పట్టణం కూడా ఒకటిగా మనం చెప్పుకోవచ్చు. భవిష్యత్తులో మరింతగా అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. ఎందుకంటే సత్తెనపల్లి నుండి హైదరాబాదు వెళ్ళాలంటే తక్కువ మైలేజీతో త్వరగా వెళ్ళొచ్చు. అందువలన విజయవాడ నుంచి కాకుండా పల్నాడు వాసులు అందరూ కూడా సత్తెనపల్లి మీదుగా హైదరాబాద్ వెళ్తున్నారు. ఈ విధంగా రోడ్లు మరింతగా అభివృద్ధి చేస్తారని చెప్తున్నారు. ఈ రోడ్లు విస్తరణ చేసినట్లయితే పల్నాడుకి ముఖద్వారంగా ఉన్న సత్తెనపల్లి మరింతగా ముందుకెళ్ళే అవకాశం ఉందని చెప్తున్నారు. ఎందుకంటే వర్తక వాణిజ్యాల్లో కూడా ఎక్కువగా అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా రైతులు ప్రత్తి, మిరప, వరి పంటలు పండిస్తూ ఉంటారు. ఎక్కువ ఈ ప్రాంతంలో మిరప పంటలు పండిస్తూ ఉంటారు. అది విశేషంగా చెప్పుకోవచ్చు పల్నాడు వాసులందరూ కూడా. చూడండి, తారక రామ ప్రాజెక్ట్ స్టేషన్ రోడ్లో మనం చూడొచ్చు అన్నమాట. ఎత్తైన అన్న ఎన్టీఆర్ విగ్రహం కూడా ఇక్కడ ఉందన్నమాట సత్తెనపల్లిలో. ఇది విశేషంగా చెప్పుకోవచ్చు. కోడెల శివప్రసాద్ గారు స్పీకర్గా ఉన్నప్పుడు ఇక్కడ ఏర్పాటు చేశారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు. భవిష్యత్తులో మరిన్ని రోడ్లు వేస్తారని, నగరాన్ని మరింత సుందరీకరణంగా చేస్తారని కూడా చెప్తున్నారు. ఆధునీకరణ, సుందరీకరణ చేస్తారని చెప్తున్నారు. పార్కులను కూడా ఆధునీకరణ చేస్తున్నారు. రోడ్డు డివైడర్లు ఏర్పాటు చేసి చెట్లను కూడా ఒక క్రమ పద్ధతిగా పెంచుతున్నారు. ఇటీవల కాలంలో ఈ లైన్లో ఇట్లా రోడ్లను కూడా అభివృద్ధి చేస్తున్నారు. ఇట్లా రంగులు వేయటం, గ్రీనరీ పెంచడం, డివైడర్లు ఏర్పాటు చేయడం ఇవన్నీ కూడా చేస్తున్నారు. ఈ విధంగా భవిష్యత్తులో పట్టణం మొత్తం కూడా నగరీకరణ, సుందరీకరణ ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. మిగిలిపోయిన రోడ్లన్నీ కూడా వచ్చే నెల నుంచి రోడ్లు వేస్తారని కూడా చెప్తున్నారు. కొన్ని సీసీ రోడ్లు ఉన్నాయి వార్డుల్లో, వాటిని కూడా వేస్తారని కూడా చెప్తున్నారు. ఏదైనా అభివృద్ధి దిశగా ముందుకు వెళ్లేందుకు కొన్ని చర్యలు తీసుకుంటారని కూడా చెప్తున్నారు సత్తెనపల్లి ఎమ్మెల్యే కన్నా లక్ష్మీనారాయణ గారు. ఎన్డీఏ కూటమి అధికారంలోకి వచ్చాక కొన్ని రోడ్లను కూడా కలుపుతున్నారని చెప్తున్నారు. నరసరావుపేట వైపుగా కొన్ని రోడ్లు వేయాలి. ఈ సత్తెనపల్లి నియోజకవర్గంలో ఉన్న గ్రామాల్లో పంచాయతీరాజ్ నిధుల నుంచి కూడా పవన్ కళ్యాణ్ గారి పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి శాఖ నిధుల నుంచి కొన్ని రోడ్లు ఏర్పాటు చేస్తారని కూడా చెప్తున్నారు. ఈ దిశగా ఆలోచన చేస్తున్నారు, ప్రణాళిక రూపొందన చేస్తున్నారు. వచ్చే నెల నుంచి ఈ పంచాయతీరాజ్ నిధులతో మండలాల్లోని సత్తెనపల్లి నియోజకవర్గంలో మండలాల అన్నింటిలో కూడా గ్రామాలకి లింక్ రోడ్లు కలిపే విధంగా కొన్ని రోడ్లు ఏర్పాటు చేస్తారని చెప్తున్నారు. గ్రామీణ అభివృద్ధి శాఖ నుంచి, పంచాయతీరాజ్ నిధుల నుంచి ఈ రోడ్లు వేస్తారని చెప్తున్నారు అనమాట. సీసీ రోడ్లు. ఏదైనా అభివృద్ధి దిశగా సత్తెనపల్లి అని చెప్పొచ్చు. పల్నాడు జిల్లా సత్తెనపల్లి.